హాయ్ అండి, ఈరోజు వీడియో pineapple kesari. ఇప్పుడు సీజనల్ కాబట్టి పైనాపిల్స్ చాలా దొరుకుతూ ఉంటాయి కదండి. వాటిని డైరెక్ట్గా కాకుండా ఒకసారి ఇలా కేసరి చేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది డిఫరెంట్గా. ఇప్పుడు దానికోసం ఇలా రెండు pineapple ముక్కలు తీసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ముళ్ళులాగా ఉంటుంది కదా, దాన్ని తీసి పక్కన పెట్టేసుకొని సాఫ్ట్గా ఉంటుంది కదా ఆ పార్ట్ని మాత్రం ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక రెండు టీ స్పూన్ల నెయ్యిని వేసుకొని కొంచెం జీడిపప్పు వేసుకోండి. అది బాగా వేగినాక కొంచెం కిస్మిస్లు కూడా వేసుకొని రెండు బాగా వేగినాక పక్కకు తీసి పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోని ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోండి, ఉప్మా నూక. అది నెయ్యిలో బాగా కలిసేంత వరకు ఒక ఐదు నిమిషాల పాటు వేగించుకొని దాన్ని కూడా పక్కకు తీసి పెట్టేసుకోండి. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోని ఒక టీ స్పూన్ నెయ్యిని వేసుకొని ఇందాక కట్ చేసి పెట్టుకున్న pineapple ముక్కలన్నీ యాడ్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వండి. అప్పుడు సాఫ్ట్గా అవుతాయి అన్నమాట pineapple ముక్కలు. ఇప్పుడు అందులోనే అరకప్పుకి కొంచెం తక్కువ పంచదార వేసుకుంటున్నాను. మీకు ఒకవేళ స్వీట్నెస్ ఎక్కువగా కావాలి అనుకుంటే హాఫ్ కప్ వేసుకోండి. ఇప్పుడు ఆ పంచదార మొత్తం కరిగేంత వరకు బాగా కలుపుకోండి. పంచదార కొంచెం మెల్ట్ అయింది కదా, ఇప్పుడు అందులోనే టూ కప్స్ వాటర్ వేసుకోండి. వన్ కప్ రవ్వ తీసుకున్నాం కాబట్టి టూ కప్స్ వాటర్ వేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకొని అందులోనే వన్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోండి, యాలకుల పొడి. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఒక పొంగు వచ్చేంత వరకు ఉంచుకొని, ఇప్పుడు పొంగు వచ్చింది కదా, ఇప్పుడు ఇందాక పక్కకు తీసి పెట్టుకున్న నూక కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుకోండి, ఉండలు కట్టకుండా. ఇలా మ్యాష్ చేసుకుంటూ కలుపుకుంటే ఉండలు కట్టకుండా ఉంటాయండి. మొత్తం అంతా బాగా కలిసేటట్టుగా బాగా మిక్స్ చేసుకుంటూ మ్యాష్ చేసుకుంటూ కలుపుకోండి. ఆ వాటర్ దగ్గర అయిపోయి ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతున్న టైంలోని కొంచెం ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. ఇది కంప్లీట్గా ఆప్షనల్. నేను వీడియోలో కలర్ కొంచెం బాగా కనిపించాలని వేస్తున్నాను, ఇది మాత్రం మీరైతే వేసుకోకుండానే చేసుకోండి. ఇప్పుడు అందులోని ఒక టూ టీ స్పూన్స్ మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకొని ఫైనల్లో ఇలా మొత్తం కలిసేటట్టుగా కలుపుకోండి. ఇప్పుడు ప్యాన్ నుంచి మొత్తం సపరేట్ అయిపోయింది కదా. ఈ టైంలోని జీడిపప్పులు కిస్మిస్లు వేయించి పెట్టుకున్నాం కదా పక్కన, అవి కూడా వేసేసి మొత్తం బాగా కలిసేటట్టుగా కలుపుకోండి ఒకసారి. ఇందులో నెయ్యి ఎంతైనా వేసుకోవచ్చండి, అది మన ఇష్టమే. నెయ్యి ఎంత బాగా వేస్తే కేసరి అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు కంప్లీట్గా సపరేట్ అయిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసేసుకోవడమేనండి. చాలా ఈజీ. ఒకసారి పైనాపిల్స్ మీ ఇంట్లో కానీ ఎక్కువగా ఉంటే ఒకసారి ఇలా కేసరి ట్రై చేయండి. చాలా డిఫరెంట్గా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీకు ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్లో మాత్రం మెన్షన్ చేయండి. అండ్ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.